వెరీ క్లియర్ అమ్మ. తనకేంటంటే తను తేరుకునే లోపే మళ్ళీ ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది.
అవును.
అరే వీళ్ళు చనిపోయారు. ఆ చిన్న వయసులో ఏంటంటే ఏ సూసైడ్ అనేటటువంటి అంశం అర్థం అవటమే చాలా కష్టం. అసలు డెత్ అనేటటువంటి కాన్సెప్టే అర్థం కాదు. డెత్ అనేటటువంటి కాన్సెప్ట్ అర్థం అవటానికి ఒక చైల్డ్కి 8 నుంచి 9 సంవత్సరాలు రావాలి. అప్పటి వరకు డెత్ చావు అంటే ఏంటో వాళ్ళకి అర్థం కాదు.
తెలీదు. అవును.
ఆ కాన్సెప్ట్ అంటే అర్థం కానటువంటి ఈ వీళ్ళకి కళ్ళెదురుగుంటా సూసైడ్లు కనిపించేటప్పటికి ఒక దెబ్బ నుంచి ఇంకో తేరుకునే లోపల ఇంకో దెబ్బ తగలటం అనేటటువంటి ఈరోజు అక్షర జీవితంలో మనకు కనిపిస్తుంది. అంటే దీన్ని మనం ఏమంటామంటే జెనెటికల్గా ఒక అంశం వచ్చినా కూడా, డిప్రెషన్ రూపాన్ని వచ్చినా లేదంటే సూసైడ్ రూపాన్ని వచ్చినా కూడా వాతావరణ ప్రభావం అనేటటువంటిది కూడా ఇక్కడ ఉంటుంది. అంటే ఈ అమ్మాయికి రెండు దెబ్బలు, ఒకటి వంశపారంపర్యంగా వచ్చేటటువంటి అంశము, రెండోది ఏంటంటే ఒక దెబ్బ నుంచి తేరుకోకముందే కళ్ళెదురుగుంటే సూసైడ్ అనేటటువంటి అంశం కనిపించడం. నార్మల్గా ఒక డెత్ నుంచి తేరుకోవటం కంటే ఒక సూసైడ్ జరిగినటువంటి ఫ్యామిలీలో ఆ సూసైడ్ అనేటటువంటి అంశం, ఆత్మహత్య అనేటటువంటి అంశం నుంచి తేరుకోవటానికి చాలా టైం పడుతుంది. అసలు చావు అనేటటువంటి కరోనాలో చాలామంది చనిపోయారు, చాలామంది చనిపోయారు.
అవును.
చనిపోయినప్పుడు మనం ఏమనుకున్నాం, అరే ఓకే ఆ వైరస్ వచ్చింది, మనం ఏదైనా తప్పు చేసాము అని. కానీ సహజంగా ఏంటంటే సూసైడ్ జరిగిన తర్వాత ఎందుకు చనిపోయారు, ఏ కారణం చేత చనిపోయారు, నేనేమన్నా వాళ్ళతో తప్పుడుగా ప్రవర్తన అంటే దగ్గరగా ఉండేటటువంటి బంధువుల్లో ఏర్పడేటటువంటి ప్రశ్నల ఉపద్రవం ఏ స్థాయిలో ఉంటుందంటే కనుక, ఎందుకు నా వల్ల, నేను చూడకపోవటం వల్ల, ఆ సమయానికి నేను మేడ మీదకి వెళ్ళుంటే బాగుండేదేమో, ఆ సమయానికి నేను కరెక్ట్గా ఆ తలుపు తీసి వెళ్ళి నేను స్నానానికి వెళ్ళకుండా ఉంటే బాగుండేదేమో, ఆ ముందు రోజు నేను గట్టిగా మాట్లాడకుండా ఉంటే బాగుండేదేమో, ఎగ్జామ్ ఫెయిల్ అయ్యాడని చెప్పి నేను అవమానకరంగా 2 రోజుల పాటు అతనితో మాట్లాడకుండా నేను అలా ప్రవర్తించకుండా ఉంటే బాగుండేది.
అవును.
ఆ గిల్ట్ ఉంటుంది చూడండి, అది మనిషిని ఎవరైతే కనుక సర్వైవర్స్ అంటారు, అంటే కేరర్స్ అంటారు, అంటే ఎవరైతే కనుక సూసైడ్ నుంచి దగ్గరగా చూసేటటువంటి వ్యక్తుల్లో ఈ ప్రశ్నావళి అనేటటువంటి కాన్స్టెంట్గా వాళ్ళని వేధించి వేధించి ఆ ప్రశ్నకు సమాధానం దొరకదు. బ్రతుకున్న వాళ్ళైతే కనుక మనం సమాధానం అడగచ్చు.
అవును.
సూసైడ్ సర్వైవర్స్ అంటారు. కొంతమంది సూసైడ్ చేసుకున్న తర్వాత అదృష్టం బాగుండి బతికి బయటపడతా ఉంటారు. వాళ్ళని వెళ్ళి వీళ్ళు అడుగుతూ ఉంటారు, ఏరా నేను నిన్ను ఏమన్నానని చెప్పి నువ్వు చనిపోవటానికి ప్రయత్నం చేశాను, ఏమైంది? వాళ్ళ దగ్గర నుంచి సమాధానం దొరుకుతుంది, అప్పుడు వీళ్ళు చల్లబడతారు. కానీ చనిపోతే, అవతలి వ్యక్తి చనిపోతే కనుక వీళ్ళు కాన్స్టెంట్గా ఆ గిల్ట్తో బాధపడుతూ వాళ్ళే ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. అలాగా ఈరోజు అక్షర 1కి 10 సార్లు వెళ్ళింది. దగ్గర దగ్గర 8-9 మంది వాళ్ళ ఇంట్లో సూసైడ్ చేసుకుని చనిపోయారని అంది. బహుశా ఈ అమ్మాయికి ఏంటంటే ఆ ఊహ తెలియనటువంటి వయసులో తనకు అర్థం కాలేదు, చనిపోయారంటే చనిపోయారు, ఆ సూసైడ్ ఏంటి, యాక్సిడెంట్ ఏంటి. కానీ ఎప్పుడైతే ఊహ తెలిసి ఎప్పుడైతే కనుక తన సొంత తల్లిదండ్రులు తన కళ్ళు ఎదుర్కొంటే డ్యూయల్గా అంటే ఒకే టైంలో చనిపోయారో, ఈ అమ్మాయికి ఒకేసారి కళ్ళు తెరుచుకుని బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళి ఒక అండర్స్టాండింగ్లోకి వెళ్ళి ఒక ప్రశ్న తన మైండ్లో డెవలప్ అవటం వల్ల ఈరోజు అమ్మాయి తెలివిగా ఓ genetic and metabolic disorders doctor ఒక సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళి కలిసింది ఈ అమ్మాయి. ఏంటి సార్ ఇలా జరుగుతుంది ఏంటి, దీనికి నా పూర్వీకులు ఎవరైతే కనుక ఇన్ని ఒకే ఒక క్యూలో అందరూ కట్టకట్టుకుని ఒకరి తర్వాత ఒకరు సూసైడ్ చేసుకుని చనిపోతున్నారు కదా. బహుశా వాళ్ళకి ఆ నాలెడ్జ్ లేదేమో, ఆ సైంటిఫిక్ బేస్ లేదేమో. నెక్స్ట్ నేనేమో ఈ సీక్వెన్స్లో మిగిలింది నేను ఒక్కదాన్నే కదా, నేను నా తమ్ముడు కదా, నెక్స్ట్ నేను కానీ నా తమ్ముడికి కానీ మా ఇద్దరిలో ఎవరికైనా ఏదైనా అవుతుందేమో అనే అభద్రతతో ఈరోజు ఇప్పుడు వరకు డిప్రెషన్లో ప్రయాణం చేసినటువంటి అక్షరకి ఈరోజు ఫోబియా అనేటటువంటిది వచ్చింది. చనిపోతానేమో అనే భయం, లేదంటే రేపటి రోజు ఇంకోటి ఏదైనా ఉపద్రవం వస్తే కనుక తట్టుకోలేక ఆఖరి పరిష్కారంగా చావే పరిష్కారంగా నేను ఆలోచిస్తానేమో అనేటటువంటి ఒక అభద్రత, ఇన్సెక్యూరిటీ.
అవును.
ప్రధానంగా ఇప్పుడు జరిగేటటువంటిది ఏంటంటే ఈరోజు అక్షరాన్ని మనం చాలా జాగ్రత్తగా ఒక సమాధానం చెప్పి ఈ అమ్మాయిని కాపాడవలసినటువంటి బాధ్యత మీ మీద, నా మీద, hit tv వారి మీద ఎందుకు ఉంది అంటే కనుక, ఈరోజు ఇప్పటి వరకు ఆ అమ్మాయికి చెప్పుకోవటానికి ఒక 10 మంది మనుషులు ఉన్నారు, చెప్పుకోవటానికి తల్లిదండ్రులు ఉన్నారు. కానీ 2 నెలల నుంచి ఈ అమ్మాయి ఏకాకి, ఉండేటటువంటి ఒక్క తమ్ముడు తనకంటే చిన్న వయసు వాడు.
అవును.
ఈరోజు ఒక పెద్దరికం పాత్ర పోషించవలసినటువంటి పరిస్థితి. ఇంతకుముందు చెప్పుకోవటానికి మనుషులు ఉంటే కనుక ఏం జరుగుతుందో తెలియక చెప్పుకోలేకపోయింది. ఈరోజు అన్నీ తెలుసుకున్న తర్వాత ఏం జరగబోతుందో అన్నది అర్థమైన తర్వాత చెప్పుకోవటానికి మనుషులు లేనటువంటి పరిస్థితి. కాబట్టి రియల్ హెల్ప్ ఈరోజు అక్షరకి మనం ప్రొవైడ్ చేయవలసినటువంటి అవసరం. అతి భయంకరమైనటువంటి పరిస్థితి అనమాట ఇది. ఒక్కరు చనిపోతేనే చాలు, సీక్వెన్షియల్గా చనిపోతే ఈ దిక్కుతోచినటువంటి పరిస్థితిలో అక్షర ఉన్నావమ్మా?
అవునా సార్?
నేను ఒకటే చెప్తున్నానమ్మా, ఒకే ఒక పాయింట్. నువ్వు బాధపడుతున్నావు, ఏడుస్తున్నావు, కుంగిపోతున్నావు, కానీ ఈ బాధలోంచి కూడా నాన్న చెప్పు నాన్న.
సార్ సార్ మీతో మాట్లాడుతున్నా కూడా ఫ్యాన్ని చూస్తున్నా ఉరేసుకోవాలనిపిస్తుంది సార్.
బేసికలీ నేను ఒకే ఒక పాయింట్ చెప్తున్నాను నాన్న. అనిపించటం వేరో, చేసేసుకుంటానేమో అనేటటువంటి భయం ఉండటం వేరో, నేను ఖచ్చితంగా చేసుకుని చచ్చిపోవాలి అనేటటువంటి ఇంటెంట్ వేరో. నువ్వు 2 ప్రశ్నలు ఉన్నాయి ఇక్కడ నీకు. నీ పూర్వీకులు ఎవరైతే కనుక, పెద్దవాళ్ళు ఎవరైతే కనుక చనిపోయారో ఆ లిస్ట్ అంతా కూడా నేను అడగలేదు. వాళ్ళందరూ కూడా బ్రతికి వేస్తూ బ్రతుకుంటే ఏం లాభం, కష్టమే తప్ప సుఖం లేదు, నేను బతుకుంటే కనుక నలుగురికి బాధే తప్ప నేను ఎవరిని సుఖపెట్టలేకపోతున్నాననే చివరి గడియకు వచ్చిన తర్వాత వాళ్ళు మేము చనిపోవాలనేటటువంటి ఉద్దేశంతో చనిపోయినటువంటి వాళ్ళు. ఈరోజు నీకు చనిపోవాలనేటటువంటి ఉద్దేశం కాదు, చనిపోతానేమో అనే భయం. ఈ రెండిట్లకి చాలా తేడా ఉందమ్మా. నువ్వు వాస్తవానికి నువ్వు నన్ను అడగవలసినటువంటి ప్రశ్న ఏంటంటే, రేపటి రోజు నాకేదన్నా ఒక దిక్కు తోచనటువంటి పరిస్థితి వస్తే కనుక, ఈరోజు నా పక్కన ఎవరు లేరు, చెప్పుకోవటానికి ఎవరు లేరు, ఒక దిక్కు తోచనటువంటి ఒక భయంకరమైన పరిస్థితి వస్తే కనుక, సమస్యకు పరిష్కారం లేదేమో అనేటటువంటి ఫీలింగ్తో నేను ఉండిపోతే కనుక, ఆ రోజు నేను సూసైడ్ చేసుకోకుండా నన్ను నేను కాపాడుకునేటటువంటి మార్గం నాకు చూపెట్టండి డాక్టర్ అని నువ్వు అడగాలి. ఇప్పుడు ఉండేటటువంటి ఫియర్ మాత్రం నీకేదైతే ఉందో అక్షర, 210% కాన్ఫిడెన్స్తో నేను చెప్తున్నాను, ఇది fear of death, not the want of death. చనిపోవాలనే కోరిక కాదు, చచ్చిపోతానేమో అనే భయం. చచ్చిపోతాననేటటువంటి భయం ఉండేటటువంటి వాళ్ళు చచ్చిపోరు. చచ్చిపోవాలి అని కోరుకుని ఉండేటటువంటి వాళ్ళే సూసైడ్ చేసుకుంటారు. సో కాబట్టి ఈరోజు ఆ డాక్టర్ గారు నీతో అలా చెప్పటం వల్ల నీ మైండ్లో ఒక రాంగ్ ఐడియా పుట్టుకొచ్చింది. అమ్మ గబుకని నేను వెళ్ళి చచ్చిపోతానేమో. నో, ఎప్పుడైతే కత్తిని చూస్తే కనుక నేను ఏదో చేసుకోవాలని అనుకుంటున్నావో, నేను చేసేసుకుంటానేమో అంటున్నావో, దాన్ని ఫియర్ అంటారు. అదిగో కత్తి దొరికింది నన్ను నేను పొడుచుకుంటానంటే కనుక దాన్ని ఇంటెంట్ అంటారు. అవి రెండు డిఫరెంట్.
సార్, ఆ భయం నుంచి ఎట్లా రావాలని నేను మీకు కాల్ చేశాను సార్.
ఎస్, నేను నా మాటలు జాగ్రత్తగా వినమ్మా. నీది భయం, నీ ఫియర్ కాంప్లెక్స్ ఖచ్చితంగా క్లియర్ అయిపోద్ది. ఎందుకంటే కనుక ఈరోజు చనిపోయినటువంటి 2 నెలలకే ఏం జరుగుతుంది అనేటటువంటి ప్రశ్న నిన్ను నువ్వు అడుక్కుని మాకు ఫోన్ చేసావు చూడు, that is the first step for the solution for your problem. ఎందుకంటే నీకు ఒక ఆలోచన కలిగింది ఈరోజు, అరే నేను కూడా ఇలా అయిపోకూడదు అంటే కనుక దీనికి ఒక సైంటిఫిక్ ఆన్సర్ నేను వెతుక్కుంటూ పోవాలి, నన్ను నా తమ్ముడిని కాపాడాలి అనేటటువంటి దృక్పథంతో ఈరోజు ఫోన్ ఎత్తి మాకు ఫోన్ చేసి కలిపావు చూడు, that is the first step to the solution. గుర్తుపెట్టుకో. అంటే ఏంటంటే నా జీవితంలో ఏం నడుస్తుంది, ఏం జరుగుతుంది అనేటటువంటి విశ్లేషణ శక్తి మానసిక సమస్యలకు ఉండటం అనేది ప్రధానమైనటువంటి అంశం. 90% మానసిక సమస్యల్లో ఏంటంటే నాకేమవుతుందో చాలామందికి తెలియదు. అందరిలాగే నాకు ఏదో ఇమోషన్ నడుస్తుంది కదా, వాళ్ళకి నడిచింది నాకు నడిచింది అని అనుకుంటారు. అది కాస్త అలా ముదిరి పాకాన్ని పట్టడం వల్ల అది ఏమవుతుంది అంటే కనుక అది ట్రీట్మెంట్ చేయలేనటువంటి పరిస్థితికి కానీ సూసైడ్కి దారి తీసేటటువంటి పరిస్థితి కానీ దారితీస్తుంది. సో ఆల్రెడీ నువ్వు సొల్యూషన్లోనే ఉన్నావు అక్షర. నెంబర్ 2 నేనేమని చెప్తున్నానంటే, ఎస్, ప్రతి సమస్యకి జీన్ అనేది ఉంటుంది. వంశపారంపర్యంగా వచ్చేటటువంటి పరిస్థితి ప్రతి సమస్యకు ఉంటుంది. షుగర్కి ఉంది, బీపీకి ఉంది, థైరాయిడ్కి ఉంది, అన్నిటికీ ఉన్నాయి.
అవును.
అలాగే మానసిక సమస్యలకు కూడా, సూసైడ్కి కూడా వంశపారంపర్యంగా వచ్చేటటువంటి దానికి అవకాశం ఉంటుంది. కానీ ఎంత పర్సంటేజ్ అది? 30. మరి మిగతా 70% ఏంటి? వాతావరణ ప్రభావం. అంటే నేను చెప్పేది ఏంటంటే అక్షర, ఇప్పటికీ కూడా జన్యుపరంగా మీ వంశీకులు పూర్వీకుల దగ్గర నుంచి జన్యుపరమైనటువంటి లోపం ద్వారా నువ్వు సూసైడ్ చేసుకుని చనిపోవటానికి ఒక అవకాశం ఉన్నా కూడా అది కేవలం 30%. మిగతా 70%, 70% నీ జీవితాన్ని మలుపు తిప్పుకునేటటువంటి అవకాశం ఇప్పటికీ కూడా ఈ ఫోన్ కాల్ మాట్లాడుతున్నటువంటి అక్షరకి ఇప్పటికీ కూడా ఉంది.
కాబట్టి అక్కడ 100% వాళ్ళు చనిపోయారు కాబట్టి రేపొద్దున 100% నేను సూసైడ్ చేసుకుని చనిపోతాను అనటానికి ఏమీ లేదమ్మా. అది ఫస్ట్ ఈ పాయింట్ నీ బ్రెయిన్లోకి దూసుకుని వెళ్ళాలి. అప్పుడు ఆ డాక్టర్ ఏదైతే చెప్పాడో, ఆ డిఎన్ఏ టెస్ట్ ఏదైతే చెప్పారో అవన్నీ కూడా సబ్జెక్టివ్ టెస్ట్ అంటారు. అంటే సబ్జెక్టివ్ టెస్ట్ అంటే కనుక ఒక కాగితం మీద కనిపించేటటువంటి టెస్ట్ మాత్రమే. అందుగురించే సైకాలజీలో ఎప్పుడూ కూడా ఒక టెస్ట్ ఒక మనిషికి ఒక జబ్బు వస్తుందా లేదా, ఒక టెస్ట్ ఒక మనిషి సూసైడ్ చేసుకుని చచ్చిపోతాడు అనేటటువంటి నిర్ణయించే కెపాసిటీ దేనికి ఉండదు. నీ చేతిలో ఉన్న బ్రహ్మాస్త్రం వాతావరణం. అంటే వాతావరణం అంటే ఏంటి డాక్టర్ గారు నాకు అర్థం కావట్లేదు అంటే కనుక నీ జీవన విధాన శైలి, రెండోది ఏంటంటే నీ మనోధైర్యం, నీ జీవితం మీద నీకు ఉండేటటువంటి నమ్మకం, ఇది వాతావరణ ప్రభావం. నిన్ను నువ్వు నమ్ముకో.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.